హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన PM Modiji గారు అందరికీ ఒక పిలుపునిచ్చారు. అదేంటంటే నవరాత్రితో పాటు మనం GST saving festival కూడా సెలబ్రేట్ చేసుకోండి అని చెప్తున్నారు. రేపటి నుంచి GST తగ్గింపు మార్పులు అమల్లోకి వస్తున్నాయి. దీని ద్వారా ప్రతి భారతీయుడు సంవత్సరానికి దాదాపు 2,50,000ని మనం సేవ్ చేయగలము అని చెప్పారు. అలాగే ఇంకో విషయాన్ని కూడా బలంగా చెప్పకనే చెప్పారు. ఇప్పుడు జరుగుతున్న కొన్ని సన్నివేశాలు మీకు తెలిసినట్టే, ఈ తెల్లోళ్ళు మనల్ని బానిసలాగా వాడుకోవాలని చూస్తున్నారు కదా. ఇలాంటి సమయంలో మన భారత ప్రజలు ఎలా నిర్వహించాలి, ఎలా ప్రతిధ్వనించాలి, ఎలా మనం మనల్ని మార్చుకోవాలి అని మన ప్రధానమంత్రి గారు ఒక మాటని చెప్పారు. అదేంటంటే మనం ప్రతి ఇంటిని స్వదేశీ చిహ్నంగా మార్చాలి, ప్రతి దుకాణాన్ని స్వదేశీ ఉత్పత్తులతో అలంకరించాలి. నేను స్వదేశీని కొంటాను, నేను స్వదేశీని అమ్ముతాను అని గర్వంగా చెప్పుకోవాలి. ప్రతి భారతీయుడి మనస్థితి ఇలా ఉండాలి అని ప్రధానమంత్రి గారు అన్నారు. నిజమే కదా, మనం మారితే మన భారతదేశం కూడా మారుతుంది, డెవలప్డ్ కంట్రీగా మారుతుంది. మనం డైలీ యూస్ చేసే ప్రొడక్ట్స్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇవన్నీ మనం ప్రమోట్ చేసుకుందాం, మనమే కొందాం. మనకున్న పెద్ద శత్రువు ఇంకొకరి మీద డిపెండ్ అవ్వడమే. అందుకని ముందు తరానికి ప్రాబ్లం రాకుండా మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి. ఇలాగా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. జై హింద్, జై భారత్.